ఒక IT hub రావాలన్నా, ఒక పారిశ్రామిక కారిడార్ రావాలన్నా తప్పకుండా చేసి పెట్టగలిగే సత్తా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఉంటది. ఆ ప్రభుత్వంలో ఎంపీ నాకుంటది కాబట్టి తప్పకుండా ఆ బాధ్యత గుర్తుపెట్టుకుంటా అని చెప్పి మనం చేస్తాం. అంతేకాదు, ఈరోజు మెట్రో రైల్ మెట్రో రైలు కావచ్చు, ఇవాళ నత్త నడక నడుస్తున్నటువంటి ఫ్లైఓవర్లు కావచ్చు, ఇవాళ అనేక రకాల సమస్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తీర్చి మీకు చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. పేదవాళ్ళకి ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ఇవాళ డబుల్ బెడ్రూమ్ల విషయంలో పేరుకు కేసీఆర్ గారు చాలా మాట్లాడిండు, వారి గురించి నేను మాట్లాడగాని నరేంద్ర మోడీ గారు దేశంలో పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చాలని నాలుగు కోట్ల ఇల్లు కట్టిస్తే ఇక్కడ మాత్రం మోడీ ఏంది, కీడి ఏంది, బోడీ ఏంది అని చెప్పి మాట్లాడి ఆ ఇల్లు కట్టకుండా పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చకుండా ఇవాళ కళ్ళల్లో మట్టి కొట్టింది గత ప్రభుత్వం. ఇవాళ ఈ ముఖ్యమంత్రి చాలా హామీలు ఇచ్చిండు. ఆ హామీలు ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు హామీలు ఇచ్చిండు. మరి మీకు గుర్తుండే లేదో నాకు తెలియదు కానీ ఇవాళ ఒక్కటి వచ్చింది, బస్సులలో ఉచిత ప్రయాణం మాత్రమే వచ్చింది తప్ప ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఇవాళ ఎప్పుడో ఎప్పుడో కొనుక్కున్న బాజాప్తా కొనుక్కున్న భూములు ఇవి, రెక్కల కష్టంతో కొనుక్కున్న భూములు ఇవి. ఆనాడు లేఅవుట్ చేసిన అడగలే, ఆనాడు పర్మిషన్ ఇచ్చిన అడగలే. ఇల్లు కట్టుకొని ఉంటున్నటువంటి ఇప్పుడు పేదలకి ఇవి వక్ఫ్ భూములు అని చెప్పి కంటి మీద కొనుక్కు లే లేకుండా చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వం మీద మీరు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాడు. నేను మీకు అండగా వచ్చిన రేపు మీరు ఇచ్చే అధికారంతో దీని మీద యుద్ధం చేస్తే తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నాలాంటి వాడి గురించి మీకు తెలుసు. ఎవరైతే భంగపడరో, బాధపడతారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ పక్షాన నిలబడి కొట్లాడే బిడ్డ eatala మీ వెంట ఉంటాడని చెప్పి మనం చేస్తాం. ఇవాళ అంతేకాదు, ఇప్పటిదాకా చెప్పినట్టుగా మీ ప్రతి మహిళకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆరు నెలలు అవుతుంది ఇవ్వకుండా ఇస్తా అని చెప్పినా లేదా? ఇచ్చిండా రెండు వేల ఐదు వందల రూపాయలు? ఇవ్వకుండా ఆరు నెలలు గడిచింది.
రెండు వేల రూపాయల పెన్షన్ జాగలో నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా నాలుగు వేలు? నాలుగు వేల పెన్షన్ జాగలో ఆరు వేలు ఇస్తా అని చెప్పిండు వికలాంగులకు. ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కుతో తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? కొత్త పెన్షన్లు ఇచ్చిండా? కొత్త రేషన్ కార్డు ఇచ్చిండా? ఆడపిల్లలకి కాలేజీ పోయే వాళ్ళకు స్కూటీ ఇచ్చిండా? మరి ఏం ముఖం పెట్టుకొని మన మన వాడకట్టుకు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వస్తారు?